శ్రీమాత్రే నమః. మిథ్యా జగదధిష్టాన అని లలితా సహస్రంలో కీర్తించబడే ఆ మహాశక్తి స్వరూపిణి సమర్థతని ఈ మాయా పంచకంలో శ్రీ శంకరులు వివరించారు. త్వఘటిత ఘటనాపటీయసి మాయా అంటూ జరగని ఘటన సన్నివేశము విషయము జరిగినట్లు ఉన్నట్లు చూపించి భ్రమింపజేసి అదే నిజమని నమ్మించగల గొప్ప శక్తి మాయ. నిరుపమ నిత్య నిరంశకేప్యఖండే మయి చితి సర్వవికల్పనాదిశూన్యే ఘటయతి జగదీశ జీవభేదం త్వఘటిత ఘటనాపటీయసి మాయా. సాటిలేనిది, నిత్యమైనది, స్త్రీ పుంభేదములకు అతీతమైనది, అఖండమైనది, ఏ విధమైన ఆకారము నశింపు లేనిది, సర్వవ్యాపి అయిన పరబ్రహ్మమును జీవుడు దేవుడుగా విభజించి భేదానుభూతిని కలిగించున్నది మాయ. లేని భేదాన్ని ఉన్నట్లు భ్రమ కలిగించు శక్తి మాయ. శృతిశత నిగమాంత శోధకానా ప్యహః ధనాది నిదర్శనేన సద్యః కలుషయతి చతుష్పదాద్యభిన్నా నఘటిత ఘటనాపటీయసి మాయా. వేదాలను క్షుణ్ణంగా శోధించిన వారు, ధన సంపత్తి బాగుగా కలిగిన వారు, బహువిధ గౌరవ సంపత్తి చరిత్ర కలిగిన వారు కూడా మాయకు వశమై కేవల శరీరధారులుగా, అనగా పశువులు ఎలాగైతే కేవలం శరీర అవసరాలకు వశమై ప్రవర్తిస్తాయో అలా ప్రవర్తింపచేస్తుంది మాయ. వారి జ్ఞానాన్ని, వివేకాన్ని తన వశం చేసుకుని కేవలము శరీరంగా ప్రవర్తించేటట్లు చేయగల మహాశక్తి మాయ.
సుఖ చిదఖండ విబోధమద్వితీయం వియదనలాది వినిర్మితే నియోజ్య భ్రమయతి భవసాగరే నితాంతం త్వఘటిత ఘటనా పటీయసి మాయా. కేవలం మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశాలతో అనంత విశ్వాన్ని, రకరకాల జీవులను కనువిందు చేసే అందాలను, అనుభవ స్పందనలను సృష్టించి అంతులేని ఈ భ్రమనే అత్యంత విశేషమైనది, అనుభవయోగ్యమైనదిగా భావింపచేసి ఈ భ్రమలోనే మరలా మరలా భ్రమింపజేయగల అనంత శక్తి స్వరూపిణి మాయ. అపగత గుణవర్ణ జాతి భేదే సుఖచితి విప్రవిడాద్యహం కృతించ స్ఫుటయతి సుతదారగేహమోహం త్వఘటిత ఘటనా పటీయసి మాయా. మంచి చెడు, బ్రహ్మక్షత్రియ వైశ్య మొదలగు జాతి భేదములు, సుఖము దుఃఖము అహంకారము వంటి భావభేదములు, ఇల్లాలు ఇల్లు సంతానము మనుమలు మొదలైన బంధములు, ఆస్తులు తన వల్లనే తనవే అని వాటి పట్ల అపరిమితమైన అనురాగము కలిగించి ఆ భేదాలు ఈ బంధాలు నిజమని నమ్మించే శక్తి మాయ. విధి హరిహర విభేదమప్యఖండే బత విరచయ్య బుధానపి ప్రకామం భ్రమయతి హరిహర భేదభావా న ఘటిత ఘటనా పటీయసి మాయా.
అఖండమైన ఆ పరబ్రహ్మతత్వమును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా విభజించి విద్వాంసులైన వారు కూడా ఆ భిన్నత్వానికి వశులై ఆవేశాలకు లోనవుతూ హరిహర అభేదాన్ని గుర్తించలేక భ్రమ చెందునట్లు చేయునది మాయ. అఖండుడు, సర్వవ్యాపి, సర్వమునకు ఆధారమైన ఆ నిరాధార తత్వమునందు మాయ తన ఆవరణ మరియు విక్షేప లక్షణములతో విరాజిల్లే విధానమును యోగి అయిన శంకరులు దర్శించి మనకు అందించిన ఈ మాయాపంచకము ఎంతో విలువైనది. అట్టి శంకర్ భగవత్పాదుల పాదపద్మములకు నమస్కారం.